దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా ప్రభు పేరట నా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నా జీవితంలో నేను ఎన్నో శ్రమలు, బాధలు, కష్టాలు అనుభవించానండి. నాకంటూ సంతోషం అంటే ఎలా ఉంటుందో కూడా జీవితంలో తెలీదు. బాల్యదినాల నుండి కూడా నేను ఎన్నో వేదనలు అనుభవించాను. మహాశ్రమలు దాటుకొని నా జీవితం ఒక విచిత్రమైనది, ఒక భయంకరమైనది. నేను అందరిలాగా నేను పుట్టిన వ్యక్తిని కాదు. నా శరీరం కూడా అందరిలాంటి శరీరం కాదు. ఎండలోకి వెళ్ళలేను, వెలుతురు చూడలేను. నిజంగా చాలా భయంకరమైన పరిస్థితి అయినప్పటికీ కూడా దేవుడు నా పక్షాన నిలబడి నన్ను నడిపిస్తున్నాడు. మాది కిర్లంపూడి మండలం దగ్గర రాజుపాలెం గ్రామం అండి. మా నేను కాపుకోలంలో జన్మించాను. మా అమ్మ నాన్నగారు మాకు కుటుంబంగా మేము నలుగురు పిల్లలం. మా నాన్నగారు చిన్న రైతు. అయితే అక్క మామూలుగా పుట్టింది, అన్నయ్య మామూలుగా పుట్టాడు. నేను మామూలుగా పుట్టకుండా ఒక ప్రత్యేకంగా జరిగింది. తమ్ముడు కూడా మామూలుగా ఉండటం, నాన్నగారు రైతు కింద ఉండి మమ్మల్ని పెంచి పోషించడం జరిగింది. అయితే ఒక అక్క అక్క కూడా కొద్ది కాలం ఉండి తను కూడా మాకు దూరమైంది. దూరమైతే నా చదువుకు ఆటంకం కలిగింది. నేను ఏడవ తరగతి చదువుకున్నానండి. ఏడవ తరగతి చదువుకుని కంటి చూపు సరిగా కనిపించక చదువు కూడా నేను మానేశాను. తర్వాత ఇంకా బాల్యం నుంచి కూడా నా మనసులో వేదన కలిగింది. వేదన కలిగి సండే స్కూల్కి వెళ్ళడం, ప్రార్థనలో, దేవుళ్ళో, వాక్యంలో స్థిరపడడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. నాలో తెలియని వేదన, తెలియని దుఃఖం నన్ను వెంటాడినప్పటికీ కూడా యేసయ్య ప్రేమ నా హృదయాన్ని తాకింది. పాటలు పాడటం, వాక్యం చదవటం, ప్రార్థన చేయటం, ఇలాగా దేవుల్లో ఒక రకమైన నిత్య సంతోషం నా మనసుకి దేవుడు ఇవ్వడం జరిగింది. అయితే మా అమ్మగారికి శరీర బలహీనత, క్యాన్సర్ వ్యాధి వచ్చింది. ఒక రెండు సంవత్సరాలు చాలా ఆమె మంచాన్ని పడింది. ఆమెతో కూడా చాలా బాధలు పడ్డాను.
అమ్మ మంచం మీద ఉండగానే నాన్నగారిని కూడా కోల్పోయాం. ఆయన కూడా సడన్గా హార్ట్ వచ్చి చనిపోయారు. అలాగా తల్లి పోయి తండ్రి పోయి ఇంకా జీవితం ఇంకా ఒంటరి అయ్యి జీవితం సాగుతున్న సమయంలో వివాహం చేసుకున్నాను. వివాహం చేసుకున్న తర్వాత ఒక తొమ్మిది సంవత్సరాలకే నా భర్తను కూడా నేను కోల్పోయానండి. భర్తను కోల్పోయిన తర్వాత దేవుడు నాకు ఇచ్చిన బిడ్డ, ఆ బిడ్డని పెట్టుకొని దేవుడి కోసం బ్రతకాలి, దేవుడు కావాలి, మనుషులు శాశ్వతం కాదు అని ఒక దేవుడు యందు నిరీక్షణ కలిగి ఆయన ప్రియబిడ్డగా బ్రతకాలని నిశ్చయించుకున్నాను. నేను సేవకురాలుగా ఉండడానికి చాలామందికి ఇష్టం లేదు. మందిరం కట్టుకోవాలని ఆశపడ్డాను. ఇల్లు లేని స్థితిలో ఇల్లు కట్టుకున్న అవకాశాన్ని దేవుడిచ్చాడు. ఇల్లు కట్టుకున్న తర్వాత మందిరం కట్టుకున్న మందిరంలోనే కాలం సమయం గడపాలి, ఆయన పాదాలు పట్టుకోవాలి, ఆయన స్వరాన్ని వినాలి. మరియవలే ఆయన యొక్క చెంత, ఆయన యొక్క సన్నిధిలో నేను నిత్యము ఆయన స్వరం వినడానికి సిద్ధపడాలని నేను పూనుకొని ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే, నా చుట్టూ ఉన్నవాళ్ళు కూడా నన్ను వెనుక లాగినా సరే నేను వెనకాడలేదు. పరిచర్య కోసం, సేవ కోసం నిలబడి చిన్న మందిరాన్ని ఏర్పాటు చేసుకుని సేవను ప్రారంభించి దేవుడు మహాకృప వల్ల పరిచర్యలో సాగుతున్నాను. మందిరాన్ని కట్టుకొని ఒక సంవత్సరం అయింది. ఒక ముప్పై మంది ఆత్మను దేవుడు మందిరానికి నడిపించడం జరిగింది. నేను బోధించినా బోధించకపోయినా ఎవరో ఒకరు దైవజనులు పిలిపించడం, వాళ్ళ ద్వారా వాక్యం నడిపించుకోవడం నేను నేర్చుకుని అలాగ సంఘాన్ని కాపాడుకుంటూ సాగుతూ ఉన్నాను. శుక్రవారం ఆదివారం ప్రార్థనలు జరగటం, ఆదివారపు ఆరాధన, శుక్రవారం ఉపవాస ప్రార్థన, మంగళవారం కూడా స్త్రీలందరూ కలిసి ప్రార్థన చేసుకోవడం, ఇలాగా నా పరిచర్య ముందుకు కొనసాగుతూ ఉందండి. భర్త లేడు, ఒంటరి మహిళను, విధవరాలను అయినప్పటికీ కూడా దేవుడే నా తోడు, ప్రార్థనే నాకు ఆధారం. దేవుని యొద్దే నేను విన్నవించుకుంటా, నా కష్టాన్ని నా వేదనను దేవునికి చెప్పుకుంటా నేను పరిచర్యలో సాగుతున్నానండి. దేవుడు మాత్రమే నాకు కాపరిగా ఉండి సేవను పరిచర్యను కొనసాగిస్తూ ఉన్నాడు. నాకు నా బిడ్డకి కూడా దేవుడు తోడుగా ఉండి నడిపిస్తున్నాడు. మాకంటూ ఏ ఆధారము లేదు.
మాకు కళ్ళు సరిగా కనిపించవు కాబట్టి మాకు ప్రభుత్వం పెన్షన్ ఇస్తే ఆ పెన్షన్ తీసుకుని కుటుంబాన్ని పోషించుకుంటూ, బిడ్డని నన్ను పోషించుకుంటూ అలాగే సేవలో పరిచర్యలో నేను సాగుతూ ఉన్నాను. ఎవరైనా సరే ఈ లోకం శాశ్వతమని అనుకుంటే అది చాలా భ్రమే. కాబట్టి నిత్యరాజ్యం ఉందని తెలుసుకుని ఆయన రాజ్యం కోసం ఈ లోకంలో పోరాడి ఆయన రాజ్యం సంపాదించుకోవాలనే తలంపు కలిగి రక్షణ పాత్ర పుచ్చుకొని దైవ శక్తిని పొందుకుని కలవరి ప్రేమను మనం అనుభవించేవారిగా ఉన్నట్టయితే ఖచ్చితంగా దైవరాజ్యము మనకు అనుగ్రహించబడుతుంది. యేసే ప్రేమను రుచి చూచి తెలుసుకోమని ఆయన మాటలు చెప్తున్నాయి. వచ్చుచున్నవాడు ఆలస్యం చేయకవచ్చునని. నేడో రేపో యేసు రాకడ తెలియదు, కానీ ఆయన రాక కోసం సిద్ధ మనస్సు కలిగి బుద్ధి కలిగిన కన్యకలు ఎలాగైతే ఎదురు చూశారో దేవుని రాక కోసం మనమందరూ కూడా ఎదురు చూసినట్టయితే తప్పకుండా దేవాతి దేవుడు ఆయన రాజ్యంలో మనకి స్థానాన్ని చోటుని ఇస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా దేవుని పనివారిగా ఉండాలి, ఆయన పనికత్తెలుగా ఉండాలి. వాక్యం చదువుటయందు, ప్రార్థన చేయుటయందు, దేవుని స్తుతించుటయందు, మందిరాన్ని విడిచిపెట్టకుండా మందిరానికి వెళ్ళి వాక్యం తెలుసుకొని ఆత్మీయంగా బలపడి యేసయ్య ప్రేమను మనం దైవ సన్నిధిలో పొందుకోవాలి. ఎందుకు చాలామంది ఇంటి దగ్గరుండి ప్రార్థన చేసుకుంటే సరిపోతుంది, యూట్యూబ్లో వాక్యం వింటే సరిపోతుందని చాలామంది అనుకుంటున్నారు. కానీ దేవుడు అంటాడు, నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు వస్తానని. అలాగే దైవ బిడ్డలమైన మనం దేవుని సన్నిధికి, దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు దేవుడు కూడా మన వెంట వస్తాడు, మనకు తోడుగా వస్తాడు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా దైవ సన్నిధిని, దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఆయన వాక్యాన్ని ఎప్పుడు కూడా మనం నిర్లక్ష్యం చేయకూడదు. ప్రార్థన యందు పట్టుదల కలిగి దేవుణ్ణి ఆశ్రయించాలి. దావీదు ఆయన కొరకు ఎలాగైతే కనిపెట్టుకున్నాడో పాదాల యొద్ద, మనం కూడా ఆయన స్వరం కొరకు, ఆయన దర్శనం కొరకు, ఆయన ఆశీర్వాదం కొరకు మనం కనిపెట్టుకొని ఉండాలి. ఖచ్చితంగా జీవంగల దేవుడు మనకు సమస్తాన్ని ఇవ్వగల సామర్థ్యం కలిగిన వాడు, శక్తిమంతుడు గనుక ఆ దేవాతి దేవుడు పరిశుద్ధుడు. ఆ జీవనాథుని మనం వెంబడించినట్లయితే ఆయన నుంచి శాశ్వత కృపా దీవెన కూడా మనం పొందగలుగుతాం. కాబట్టి దేవుడి బిడ్డలుగా ఉన్న మనం లోకం సొంతమని, మనుషులు సొంతమని ఎన్నడూ కూడా ఆరాటపడనవసరం లేదు. ఆయన రాజ్యమే మనకి సొంతం. ఆయన నీతిని రాజ్యాన్ని వెదకమని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. కాబట్టి ఆయన వాక్యమందు ప్రార్థన యందు కూడా మనము నిలకడగలిగి నిబ్బరం కలిగి ఆయన విశ్వాసంలో స్థిరులుగా ఉంటే ప్రభు కృప శాశ్వత కాలము కూడా తోడుగా ఉంటుంది. ఆదరణ లేదు, భర్త లేకుండా ఒంటరిగా సేవలో సాగుతున్నాను, దేవునికే మొరపెట్టుకుంటున్నాను. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆటంకాలు, మందిరంలో కూడా ఎన్నో అవసరతలు అయినప్పటికీ కూడా దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థించుకోవడమే. ఆయన సేవ చేయాలన్న కోరిక, కొంతకాలం భూమి మీద ఆయన కోసం ఆత్మీయ పోరాటం చేయాలి. భూమి మీద ఏమి సంపాదించకపోయినా ఆయన ఆత్మీయులతో కలిసి ఆయన ఆరాధించాలి, ఆయన శిలువ శక్తిని పొందుకొని పోరాటం చేయాలి అని ఒక ఆశ నన్ను నిలబెట్టింది. నేను భూమి మీద బ్రతకడానికి కేవలం దేవాతి దేవుడే ఆధారం అని చెప్పడానికి సంతోషపడుతున్నాను. భర్తను కోల్పోయాను యవ్వన కాలంలోనే. తల్లి అండలేదు, తండ్రి అండలేదు, తల్లి తండ్రి కూడా చనిపోయారు, భర్త చనిపోయారు, అత్తగారు కూడా చనిపోయారు, మామగారు కూడా చనిపోయారు. ఎవ్వరూ కూడా మనుషుల అండ లేదు. దేవుడే ధైర్యం, దేవుడే బలం, దేవుడే దిక్కు, దేవుడే ఆధారం అని ఆయన మీద పూర్తి నమ్మకంతో నేను జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాను. నాలో వేదన ఎప్పుడు నేను ఎవరికి చెప్పుకోను. నా బాధను తీసే శక్తి ఏ మనుషుడికి లేదు. జీవితకాలం తోడుండడానికి ఎవ్వరూ కూడా నా కోసం రారు. కానీ దేవాతి దేవుడు ఆయన స్వరము నాకు తోడుగా ఉంటుంది, ఆయన వాక్యము తోడుగా ఉంటుంది, ఆయన ప్రార్థన తోడుగా ఉంటుంది. ఆయన కోసం నేను ఆశించి నిర్మించుకున్న ఆ చిన్ని మందిరం కూడా నాకు తోడుగా ఉంటుంది. ఆయన సన్నిధి నా వెంట ఉంటుంది. కేవలం నా ధైర్యం నిజంగా దేవుని సన్నిధే, నాకున్న బలం దేవుడే. ఆయన ఆత్మే నన్ను ఆవరించి ఎల్లప్పుడూ కూడా నన్ను నిలబెడతా ఉంది. నన్ను వాడుకుంటున్నాడు దేవుడు. పాటలు పాడడానికి స్వరాన్ని ఇచ్చాడు, ప్రార్థన చేయడానికి కృపనిచ్చాడు.
ఆరాధించడానికి ఆధిక్యతనిచ్చాడు దేవుడు. అనేక మంది అన్యజనుల్లో సాక్షిగా ఉంచాడు. చాలామంది ఆడవాళ్ళు సేవ చేయడానికి అంగీకరించరు. మా కులస్తుల్లో, మేము కాపుల కులంలో ఉన్నాం, మాకు సంబంధించిన వాళ్ళు కూడా అంగీకరించరు. ఏ గ్రామంలో అయినా ఒక ఆడది సేవ చేయగలుగుతుంది అంటే అది దేవుడిచ్చిన అధికారం అని, దేవుడిచ్చిన కృప అని, దేవుడిచ్చిన ధన్యత అని నేను అనుకుంటా ఉన్నాను. నిజంగా నేను ఒక స్త్రీగా ఉండి దేవుడి కోసం నిలబడడానికి దేవుడు నన్ను ఒక సాధనంగా వాడుకుంటున్నాడంటే ఆయన ఎంత కృపామయుడో. నన్ను ఆయన వారసురాలుగా అంగీకరించడం వల్లే సేవ చేయగలుగుతున్నాను. లేకపోతే నా వల్ల సేవ చేయడం కాదు. నా పక్షాన దేవుడు కాపరిగా నిలబడి నాకు తోడుగా ఉండి పరిచర్యలో వాడుకుంటున్నాడు. సువార్త చేయడానికి వెళ్తాను, కొంతమందికి ప్రార్థనలు చేయడానికి వెళ్తాను. ఒంటరిగా అయితే వెళ్ళలేను, కానీ మా బాబును తీసుకుని పరిచర్యకి నేను ముందుకు కొనసాగుతున్నాను. రాత్రి పగలు కూడా మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకోవడం, ఎప్పుడూ కూడా ఆయన సన్నిధిని విడిచిపెడతలేదు. ఎప్పుడూ ఆయన పాదాలు పట్టుకొని బ్రతిమాలుతూనే ఉన్నాను. దేవా, నీ కొరకు నన్ను నిలబెట్టు, నీ సాక్షిగా నన్ను ఉంచు, నా ప్రాణం ఉన్నంతకాలం కూడా నీ పరిచర్య చేసే గొప్ప భాగ్యాన్ని నాకు దయచేయి, నీ శక్తిని నాపైకి పంపు తండ్రి అని నేను ప్రభువుని వేడుకుంటున్నాను. నా జీవితం, నా ప్రాణం ఉన్నంతకాలం కూడా దేవుని కోసం పోరాడాలి, అనాథలకు సహాయం చేయాలి, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి సహాయపడాలి, తల్లిదండ్రులు లేని పిల్లలకి సహాయపడాలి. దేవుడు సెలవిచ్చుకున్నట్లుగానే అందరి కోసము, అందరి క్షేమం కోసము కన్నీరు గార్చి ప్రార్థన చేయాలి. ప్రసవ వేదన ప్రార్థన చేయమని బైబిల్ చెప్పినట్లుగా, కన్నీటి ప్రార్థన చేయమని దే దైవ గ్రంథం చెప్పినట్లుగా ప్రార్థనలో దేవుడు నన్ను బలంగా వాడుకోవాలని ఆయన పాదాలు పట్టుకొని బతిమాలుకుంటున్నాను. ఆయన పరిచర్య చేయడం అంటే మాటలు కాదు, సేవ అంటే చాలా కష్టమైంది. సేవ చేసేవారికే తెలుస్తుంది. ఎందుకంటే సేవాభారం అంటే మాటలు కాదు, సేవ అంటే అనేక మంది కోసం రోధించాలి, అనేక మంది కోసం మనల్ని మనం తగ్గించుకోవాలి. అనేక మంది కోసం ఆరాటపడాలి, ప్రభు ప్రేమ పంచాలి, అనేక మంది కష్టంలో పాలు పంపులు పొందుకోవాలి, అనేక మందికి అవసరమైతే ఉపకారం చేయాలి, అనేక మందికి అవసరమైతే సహకారం చేయడానికి మనం వెళ్ళాలి. సేవలో ఎన్నో బాధ్యతలు ఉన్నాయి, ఎంతో భారం ఉంది, ఎంతో కష్టం ఉంది, ఎంతో శ్రమ ఉంది, సేవలో ఎంతో ఖర్చు కూడా ఉంది. కానీ చాలామంది సేవ అంటే చాలా చిన్నతనంగా మాట్లాడుతుంటుంటారు. కానీ సేవ ఒక అగ్ని లాంటిది, సేవ ఒక ఖడ్గం లాంటిది, సేవ అంటే ఒక సముద్రం లాంటిది. అంత భారమైన పరిచర్య చేయడం ఒక సామాన్యుల వల్ల కాదు. దైవ శక్తిని పొందుకున్న వాళ్ళు, శిలువ శక్తిని పొందుకున్న వాళ్ళు, ఆయన ప్రత్యక్షతను చూసిన వాళ్ళు మాత్రమే సేవ చేయగలరు. సేవ చేసే ప్రతి ఒక్కరికి ఎంతో కన్నీరు ఉంటుంది, ఎంతో దుఃఖం ఉంటుంది. కాబట్టి సేవ దేవుడు ఇంకా ముందుకు కొనసాగించాలి, నన్ను ఒక పాత్రగా వాడుకోవాలి అని ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థించండి. పరిచర్యకు దేవుడే సహాయపడాలి, నా పక్షాన దేవుడే నిలబడాలి అని నా గురించి ప్రార్థించండి. జీవంగల దేవుడు తన వెలుగు, తన ఆత్మను కూడా నాకిచ్చి నా ఊపిరున్నంతకాలం ఆయన చిత్తం జరిగించడానికి, అనేక మందికి సువార్తను పంచడానికి కూడా దేవుడు నాలో తన జీవవాక్యాన్ని ఇవ్వాలని ప్రార్థించండి. నా ప్రయాస వ్యర్థం కాకూడదని, నా సేవను దేవుడు నిలబెట్టాలని ప్రార్థించండి. నాకంటూ వెనకతలు ఏమీ లేదు, ఇల్లు మందిరం తప్ప. కానీ ఆధారం లేదని నేను ధనాన్ని దాచుకోలేదు. నా సొంతంగా నేను మందిరం కట్టుకోవాలని తపన పడి ఆరాటపడి నేను మందిరాన్ని నిర్మించుకున్నాను. ఆ మందిరం ఖాళీగా ఉండిపోకూడదు. అనేక మంది దేవుడి బిడ్డలు వచ్చి దేవుని మహిమపరచాలి, స్తుతించాలి, ఆరాధించాలి, ప్రార్థించాలి. నా ఆశ అదే, దేవుడు ఒక నివాస స్థలంగా మందిరాన్ని మార్చాలి అని నేను ప్రభువుని వేడుకుంటున్నాను. మీరందరూ కూడా ఆ మందిరం కోసం ప్రార్థించండి. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ప్రార్థనా మందిరం అని మందిరానికి పేరు పెట్టడం జరిగింది. ఎందుకంటే నేను బలహీనురాలని, బలవంతుడే కాపరిగా ఉండి జీవాధిపతి అయిన యేసయ్య మాత్రమే అక్కడ నిలబడి యజమానిగా పరిచర్య చేయాలని ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించండి.
నాకు నా బిడ్డకి కూడా దేవుడు తన ఆత్మను తోడుగా ఇచ్చి అన్ని విషయాలలో కూడా పరిచర్యలో కూడా ముందుకు నడిపించాలని నేను చాలా ఆశపడతాను. ఒక నివాస స్థలంగా మందిరంగా మారి అనేక మందికి ఆశ్రయం ఇచ్చి, నీడనిచ్చి, ఆహారం పెట్టి, వస్త్రం ఇచ్చి ఆదరించే గొప్ప భాగ్యాన్ని దేవుడు ఇవ్వాలని ఆ దేవాతి దేవుడిని నేను ప్రాధేయపడుతూ ఉన్నాను. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని దేవుడు సెలవిచ్చాడు. ఆయన శక్తి, ఆయన అభిషేకం, ఆయన పరిశుద్ధాత్మ ఉంటేనే సర్వలోకానికి వెళ్ళి సువార్త పరిచర్య చేయగలం. ఆయన ఆత్మ తోడుగా లేకపోతే, ఆయన అభిషేకం లేకపోతే, ఆయన ఇచ్చిన తలాంతులు వరాలు లేకపోతే మన మాటకి బలం ఉండదు. మనం చెప్పేది వాళ్ళ హృదయాన్ని హత్తుకోదు. కాబట్టి దైవాత్మ సమృద్ధిగా నాలో నిండి ఉండాలని, ఆయన జీవవాక్యము నా మనస్సులో సమృద్ధిగా ఉండాలని, ఆత్మీయ స్థితిలో ఎప్పుడు కూడా నేను ఉండి సేవ భారం అనుకోకుండా, సేవను విసుక్కోకుండా, పరిచర్య సంతోషంగా ఆనందంగా చేయడానికి దేవుడు కృపనివ్వాలని ప్రార్థించండి. దేవుడి కోసం నిలబడ్డాను. ఆయన వాడుకుంటేనే వాడబడతాను. దేవుడు వాడుకోపోతే వాడబడలేను. కాబట్టి ఆయన నన్ను బహుగా వాడుకోవాలని, ఫలించు ద్రాక్షవల్లి వలె నన్ను వాడుకోవాలని అందరూ కూడా ప్రార్థించండి. మీ ప్రార్థన నా సేవకి ఇంకా ఇంకా బలంగా దేవుడి కృప అనుగ్రహించబడుతుందని నేను నమ్ముతున్నాను. దేవాతి దేవుడే అన్నీ కూడా సమకూర్చాలని, మందిరానికి కావలసిన సమస్తాన్ని కూడా దేవుడే అనుగ్రహించాలని ప్రార్థించండి. దేవుడి కోసం నమ్మకంగా ఉండి దేవుని ధనాన్ని దేవునికే ఖర్చు పెట్టి దేవుని పరిచర్య కోసం నేను నన్ను నేను అప్పగించుకుని సాగిపోవాలని ప్రార్థించండి. ఏ దుష్టుడు కూడా నా పరిచర్యని ఆటంకపరచకుండా, ఏ శత్రువు కూడా నా సేవకు ఆటంకంగా ఉండకుండా దేవుడు మాత్రమే కాపరిగా ఉండి పరిచర్యను కొనసాగించాలని ప్రార్థించండి. మా రాజుపాలెం గ్రామం అనేకులకు ఆశీర్వాద కారక కారణంగా మారాలని, మా గ్రామంలో అనేక మంది మార్పు చెందాలని, రక్షణలోకి రావాలని, ఆ దైవ సన్నిధికి రావాలని ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థించండి. మా బాబు అవినాష్ ఎనిమిదో తరగతి చదువుతున్నాడు. నా బిడ్డ పక్షాన కూడా దేవుడు తోడుండి మంచి భవిష్యత్తునివ్వాలని, బాల్యంలో నుంచి కూడా దేవుని బిడ్డగా ఉండాలని ప్రార్థించండి. నా బిడ్డ కూడా దైవ కృపను పొందుకొని సేవకుడు కావడానికి దేవుడే కృప చూపించాలని, ఆత్మీయ అభిషేకాన్ని దేవుడిచ్చి నా బిడ్డను కూడా నిలబెట్టి వాడుకోవాలని ప్రార్థించండి. దేవుడు చేసిన ఉపకారానికి మేలుకి కూడా నేను ఏమిచ్చి రుణం తీర్చలేను. మా యందు దేవుడున్నాడనే నమ్ముతున్నాను. మాకు మనుషులు లేరన్న బాధ చాలా పెద్దది, కానీ మా పక్షాన జీవంగల దేవుడు ఆ పరలోక తండ్రి పరిశుద్ధాత్ముడు ఉన్నాడని సంతోషిస్తూ ధైర్యం తెచ్చుకొని ఆత్మదేవుడు ఎప్పుడూ కాపరిగా ఉంటానన్నాడు. నేను మిమ్మల్ని అనాథలుగా విడవనన్నాడు కనుక మమ్మల్ని అనాథలుగా విడవని యేసు ప్రభు ఉన్నాడని ధైర్యం తెచ్చుకొని జీవితాన్ని సాగిస్తూ పరిచర్యను కూడా సంతోషంగా కష్టం అనుకోకుండా కొనసాగించడానికి నాకు దేవుడు ధైర్యాన్ని ఇవ్వాలని అందరూ ప్రార్థించండి. చాలామంది ఆడవాళ్ళు సేవ చేస్తే సంతోషం కలగట్లేదు, ఆడవాళ్ళు సేవ చేస్తున్నారేంటి అని మాట్లాడుతున్నారు, విధవరాలు సేవ చేస్తున్నారేంటి అని మాట్లాడుతున్నారు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా దేవుని అభిషేకం ఉంటే, దేవుని శక్తి ఉంటే, దేవుడిచ్చిన జీవం ఉంటే, జీవవాక్యం ఉంటే, ఆయన ఇచ్చిన తలాంతు వరం ఉంటే ఖచ్చితంగా ఎవరినైనా దేవుడు వాడుకుంటాడు. దేవుడు ఎవరిని ఎంచలేదు. స్త్రీని పురుషుని కూడా సమానంగా ప్రేమించిన దేవుడు కాబట్టి ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఎవరైనా సరే సువార్త చెయ్యండి, ప్రార్థన చెయ్యండి, మందిరంలో పాటలు పాడండి, మందిరంలో దేవుని వాక్యము చదవండి, మందిరంలో పరిచర్య చెయ్యండి. దేవునికి ఇవ్వగలిగిన వారు దేవుడికి ఇచ్చి దేవుని మహిమపరచండి. అది దేవునికి మహిమ, మీకు ఆశీర్వాదం కూడా. అంతేగాని ఆడవాళ్ళమని వెనకంజ వేసి మగవాళ్ళకే మొదటి స్థానమని అలాగ ఎప్పుడూ కూడా మనం ఆలోచించకూడదు. దేవుడికి అందరి ఆరాధన కావాలి, దేవుడు అందరూ ఆరాధి ఆరాధిస్తే సంతోషిస్తాడు కనుక దేవుడు దేవుణ్ణి మనం అందరూ కూడా ఆరాధించాలి. పసిపిల్లల ఆరాధన, పసి పసిపిల్లలు చేసే స్తుతిని కూడా దేవుడు అంగీకరిస్తానన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవుణ్ణి ఆరాధించండి. సమయమందు అసమయమందు కూడా దేవుణ్ణి స్తుతించండి. ఎల్లప్పుడూ దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఆయన ఇచ్చిన దానిని బట్టి దేవుణ్ణి స్తుతించండి. ఆయన చూపే ప్రేమను బట్టి ఆయనను స్తుతించండి. ఎవరికి ఎక్కడ అందుబాటులో మందిరాలుంటే అక్కడికి వెళ్ళి ఆ మందిరంలో ప్రార్థనలో ఆ ఆ సంఘంలో సమకూర్చబడండి. ఆ ఒక కుటుంబంగా కలిసి ఉండి ఏ మందిరానికి వెళ్ళినా సరే దైవవాక్యం విలువైంది, ఆయన ప్రేమ విలువైంది కనుక ఆయన ప్రేమను పొందుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధపడండి. ఇంట్లో ఉండి ప్రార్థన చేసుకోవడం కాదు, సన్నిధికి వెళ్ళి సన్నిధిలో ఉన్న ఆత్మీయ ఆనందాన్ని, ఆ దైవ ప్రేమను, ఆ సంఘ బిడ్డల ద్వారా దేవుడు మనకి ఇచ్చే ప్రేమను, ఆ సేవకుల ప్రార్థన, ఆ సేవకుల ద్వారా దేవుడు మాట్లాడే మాటలు కూడా విని ఆత్మీయంగా బలము పొందడానికి కూడా దేవుడు ఎంతో గొప్ప అవకాశం. కాబట్టి దేవుడిచ్చిన మందిరాలు ఎవరికి దగ్గరలో మందిరం ఉంటే వాళ్ళు మందిరానికి వెళ్ళి వాక్యాన్ని విని ఆత్మీయంగా బలపడండి. జీవితాన్ని కట్టుకోండి, కుటుంబాన్ని కాపాడుకోండి. దేవుడే ఆయన ద్వారా తన కృపను మనకిచ్చి ఆశీర్వాదంతో నింపుతాడు. ఆరు దినాలు శ్రమపడి కష్టపడిన ఏడవ దినం విశ్రాంతి దినం, దేవునికి పరిశుద్ధంగా ఆచరించవలసిన దినం. కాబట్టి ఆ దినం కోసం ప్రార్థించుకుంటూ ఎక్కడ మందిరం ఉంటే అక్కడ వాక్యానికి ప్రార్థనకి విధేయత చూపి దైవ సన్నిధికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడు దేవుడు పాదాలు పట్టుకోండి. మనుషుల మీద ఆధారపడొద్దు. మనుషులు సాయం చేస్తారని ఆశించొద్దు. మనుషుల అండ ఉంది, ధన బలం ఉందని ఎప్పుడు కూడా ఆలోచించుకోవద్దు. మన ధనం మనం వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. మనకున్న మనుషులు కూడా మనకు చెప్పకుండానే మనకు అందనంత దూరంగా వెళ్ళిపోతారు. కానీ దేవుడు ఎప్పుడూ కూడా మనకు నీడలాగా, మనకు తోడుగా, మనకు కాపరిగా ఉంటాడు కనుక ఎప్పుడూ కూడా ఆ దేవాతి దేవునికి, ఆ పరిశుద్ధునికి మనం బిడ్డలుగా ఉండడానికి మన హృదయాన్ని, మన మనసును కూడా అప్పగించుకుందాం. జీవితాంతం ఆయన కోసం నిలబడి ఆయన సాక్షులుగా ఉండడానికి, ఆయన సాక్షులుగా బ్రతకడానికి కూడా ప్రయత్నం చేద్దాం. మన పొరుగు వారికి దైవ సువార్త చెప్దాం. మన రక్త సంబంధులకి సువార్త చెప్పాలి. మన గ్రామస్తులకు సువార్త చెప్పాలి. మనకు ఎవరు అనుకూలంగా ఉంటే వారికి ప్రార్థనకు రండి, ప్రార్థన చేసుకోండి. వాళ్ళ గురించి కూడా మనము ప్రార్థన చేసి దేవుడు మనకి ఇచ్చిన వాక్యాన్ని మన పొరుగు వారికి కూడా చెప్పి ఆత్మీయంగా దేవుల్లోకి నడిపించేవారుగా మనమందరూ కూడా దేవుని కోసం పోరాడి పని చేయాలి. ఆయన రాజ్యానికి నడిపించాలి. తొంభై తొమ్మిది గొర్రెలను విడిచి దేవుడు ఒక్క గొర్రె కోసం వెళ్ళాడు. అలాగే మనం కూడా మన ఇరుగు వారికి, పొరుగు వారికి, మన చుట్టుపక్కల ఉన్న వారికి, మన గ్రామంలో ఉన్న వారికి ఇలాగ సువార్త ప్రకటిస్తే ఏదో ఒక రోజు వాళ్ళ హృదయం తెరవబడుతుంది. ఏదో ఒక రోజు దేవుని మాట వారి మనసులోకి ప్రవేశిస్తుంది. కాబట్టి దేవుని మాటలు ప్రకటించేవారుగా మనం ఉండాలి, సువార్త చేసేవారుగా మనం ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా దేవుని సేవ కోసం ఆత్మీయ పోరాటం చేస్తూ అడుగులు ముందుకు వేస్తూ మన జీవితాన్ని ముందుకు కొనసాగిద్దాం. దేవుడు నా చిన్న సాక్ష్యాన్ని దీవించునుగాక. ఆమేన్.